సూపర్ హిట్ కార్యక్రమానికి మనందరినీ కలవడానికి
ఓకే సార్, ఓకే అమ్మా, ఓకే తీసా.
మరి పేరు ఎంతైతే ఉంటుందో దానిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి తిరిగి మీ తరపున, మీ అన్నగా, మీ అందరి తరపున.
చూసి శాంక్షన్ చేసింది డిసెంబర్లో. జనవరి ఫిబ్రవరిలో టెండర్స్ పిలిచారు. టెండర్లు అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్లంతా వెరిఫై చేసి మే జూన్కి వర్కులు అలాట్ చేశారు. కాకపోతే గత నెల రెండు నెలల్లో వర్షాలు పడటం, అదేవిధంగా అన్ని డక్ట్ వర్కులు, ఎలక్ట్రిక్ వర్కులు అన్నీ కూడా ఒక అద్భుతమైన నగరంగా ఉండటం కోసం జరుగుతూ ఉన్నాయి. అవి ఎవరికి కనిపించవు ఈ రోజున. అయితే సెప్టెంబర్ నుంచి డెఫినెట్ గా కూడా క్లియర్ గా వర్కులన్నీ కనిపిస్తాయి. దాదాపు నలభై నుంచి యాభై వేల కోట్ల రూపాయల వర్కులు జరగబోతా ఉన్నాయి. ఐదు సంవత్సరాలు మీరు చూస్తూ ఉంటే మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. వీటన్నిటినీ పట్టాల మీద తీసుకువచ్చి ఇవన్నీ చేయడం అంటే మీరు అనుకున్నంత ఈజీ కాదు. ఒక ఇల్లు కట్టాలంటేనే మూడు సంవత్సరాలు పడుతుంది ఒక వ్యక్తులకి. ఒక మహానగరాన్ని నిర్మించాలంటే ఫ్యూచర్లో అద్భుతంగా ఉండేదానికి టైం పడుతుంది. డెఫినెట్గా వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో మీరు మంచి నగరాన్ని ఈ ప్రాంతంలో చూస్తారని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. మీకేదన్నా సమస్య సలాం కొడతాను. ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో శిలాఫలకాలు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీలో వేసిన శిలాఫలకాలు తప్పించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పడ్డ శిలాఫలకాలు ఎక్కడా కనిపించవు. కాబట్టి దయచేసి ఈ ప్రాంతంలో అద్భుతమైన డెవలప్మెంట్ జరగబోతా ఉంది. అయితే ఇంకా మీరు చెప్పినట్టు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. వాటర్ ఇష్యూ ఎందుకుంది ఈ రోజున? గ్రామాల్లో నీళ్ల సమస్య ఎందుకుంది? ప్రధానమంత్రి మోదీ గారు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల జలజీవన్ మిషన్తో దేశంలో ప్రతి ఇంటికి నీటి కుళాయి ఇవ్వాలని ఆ రోజున పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రాలకు నిధులు కేటాయించారు. ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు వేల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. మనం ఆరు వేల కోట్ల రూపాయలు ఆ రోజు పెట్టుంటే ఆ పద్నాలుగు ఆరు ఇరవై వేలతోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాడారు. అది కూడా రాయలసీమ ప్రాంతంలో కొన్ని గ్రామాలకు నీళ్లు ఇచ్చారు, కానీ మిగిలిన ప్రాంతాలు అన్నీ వదిలేశారు. ఇప్పుడు ఆ డబ్బులు, ఆ స్కీమ్ కూడా ఈ సంవత్సరం ఇరవై ఆరుకి అయిపోతా ఉంది. మన రాష్ట్రానికి రావాల్సిన పన్నెండు వేల కోట్లు మనం వాడుకోలేకపోవడం వల్ల మళ్ళీ ఈరోజు బాబు గారు వచ్చి జలశక్తి మినిస్టర్ ప్రధానమంత్రి గారితో కూర్చొని మేము మా రాష్ట్రం ఈ పథకాన్ని వాడుకోలేకపోయింది, మీరు ఈ పథకాన్ని ఎక్స్టెండ్ చేయమని చెప్పి రోజు పద్యంలో అడుగుతా ఉన్నాం. అందువలన ఈ రోజున ఎక్కడ కూడా వాటర్ రాలేదు. మీరు ఈ రోజు గ్రామాల్లో పోతే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు ఎవరేశారు? ఆ రోజున ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ గారు, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు, ఆ రోజు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకం డబ్బులతో ఆ రోజు వేశారు ఆ రోడ్లన్నీ.
కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఉచిత బస్సు పథకం ప్రారంభం రోజున చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రోజు దీని పథకం యొక్క మంచి చెడుల మీద పెద్దగా లేదు, ఉచితం కదా ఉచితం కదా అనే ఆలోచన మార్గం ఆనందంలో ఉన్నారు. కానీ ఈ రోజు బస్సు ఎక్కి వాళ్ళతో ప్రయాణం చేసినప్పుడు చాలా చాలా ముఖ్యమైన అంశాలు మన వాళ్ళు మాట్లాడారు. నాగమల్లేశ్వర గారు మాట్లాడిన ఇంట్లో కొడితే లేకపోతే తిడితే నాకు బస్సు ఎక్కిపోవటం కాదు. ఈ రోజున మన నియోజకవర్గంలో గుంటూరుకి అత్యంత సమీపంలో ఉన్నాం. ప్రతి పనికి మనం గుంటూరు వెళ్ళాలి. చదువుకోవటానికి, ఆసుపత్రికి, షాపింగ్కి, కూరగాయలు తెచ్చుకోవటానికి, లేదా కొన్ని మన మన గ్రామ ప్రాంతాల్లో పండిన పంటల్ని అమ్ముకోవటానికి మార్కెట్కి వెళ్ళి మనం ప్రతినిత్యం ఈ బస్సు సౌకర్యాన్ని వాడుకునే పరిస్థితి. అందులో మహిళలు ముఖ్యంగా అనేక రకాలుగా బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. లేదు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాయి. కానీ మీకు ఇస్తే ఇంట్లో వాడుకుంటారు. పిల్లల సౌకర్యం కోసం, ఇంటి ఖర్చుల కోసం, దాచుకోవటాని కోసం రకరకాలుగా వాడుకుంటారు. కొంతమంది ఇప్పుడే నేను లాంలో మాట్లాడాను, మా చెల్లెలు గారింటికో మా చుట్టాలింటికో దాచేపల్లి వెళ్ళాను, రెండు వందల అరవై రూపాయలు లబ్ధి వచ్చింది నాకు.
మనమే మనమే రాణులం ఈ దేశానికి, రాష్ట్రానికి కాదు, మన ఊరికి కాదు, ఈ దేశానికే మహారాణులం మనమే. అన్ని రకాలుగా మరి ఈరోజు ముందు ఉండి ఉండాలని మహిళలు ఒక శక్తాలు గల తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు నిరుపేదలకు కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పి రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిన మన అన్న ఎన్టీఆర్ గారు. అలాగే ప్రతి ఒక్క పేదవాడికి కూడా చెట్టు కింద ఉండకూడదని మరి వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించాలని ఆ రోజు పక్కా ఇల్లు కట్టించాలని చెప్పి తీసుకొచ్చింది మన అన్న ఎన్టీఆర్ గారు. అలాంటి మరి ఆదర్శాలు గల నాయకుడు పెట్టిన పార్టీని ఈరోజు ముందుకు నడిపిస్తున్న మన మన అన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మహిళలు అతి శక్తివంతులుగా ఎదగాలి అని ఎలక్షన్కు ముందు మనకి ఏదైతే హామీలు ఇచ్చారో అవి మాట తిప్పకుండా, మరి మాట మార్చకుండా, మడమ తిప్పకుండా ఒక నమ్మకాన్ని కలిగించి మన వెన్ను వెంటే ఉండి ఒక భద్రతా భరోసాన్ని ఇచ్చి మహిళలకు తోడు నీడగా ఉండి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల ప్రవేశపెట్టారు. రాష్ట్రం అప్పుల కుప్పలుగా మార్చిన గత ప్రభుత్వం మరి ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేసి మన చిత్రవద చేసి రాష్ట్రాన్ని ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిన గత ప్రభుత్వాన్ని మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ముందుకు నడిపిస్తుందంటే ఆర్థికంగా వెనకబడిన ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపడం అంటే, ఒక పట్టాలు ఎక్కించడం అంటే ఎంత కష్టమో మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. సంవత్సరానికి
ఈ రాష్ట్రాన్ని అప్పుల నుంచి, ఈ రాక్షస పరిపాలన నుంచి విడుదల విడుదల కలుగు చేయాలని కూటమి కట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ మోడీ గారి ఆశీస్సులతో కూటమి కట్టి నూట అరవై నాలుగు సీట్లతో అధికారం. అందులో మరి ముఖ్యంగా మనం మహిళలకు హామీలు ఇచ్చాము. నూట అరవై నాలుగు సీట్లలో మహిళలు మనల్ని నూట అరవై నాలుగు సీట్లు రావడానికి మహిళలు మనకి ఎంతో సపోర్ట్ చేశారు. అలాంటి మహిళల నమ్మకం నిజం చేయాలని దీపం పథకం దీపం పథకంతో మొదలుపెట్టి తల్లికి వందనం, అలాగే ఇప్పుడు స్త్రీ శక్తి అనే పథకం ద్వారా మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ అప్పులను వడ్డీలను కూడా లెక్క చేయకుండా మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ మహిళలకు ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఉన్నప్పుడు దాని నుంచి కూడా ఇది ఇదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి అనుకుంటా ఉన్నారు. నేను ఎందుకు చెబుతున్నానంటే, రాయపాటి సాంబశివరావు గారు ఎంపీగా ఉన్న సమయంలో ఇప్పుడు ఎక్కడైతే మన బ్రిడ్జి కొత్తగా నిర్మించడానికి ప్రారంభించి శరవేగంగా పనులు జరిపిస్తున్నారో చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, అది వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ వచ్చింది. ఎట్టికేలకు మొన్న దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మంత్రివర్యులు అక్కడ అనేక రకమైనటువంటి ఆటంకాలు వస్తే వారిని అందరూ కూడా పిలిచి అక్కడ ఉన్నటువంటి యజమానులు ఎవరన్నా కూడా ఇబ్బందికరంగా ఉంటే స్వయంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారిని పిలిపించుకొని, మనకి అభివృద్ధి జరగాలంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మీరు పెద్ద మనసు సహకరించండి.